ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 డిసెంబర్ 7 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్త అవసరం. బంధువుల్లో అప్పు తీసుకుని తిరిగి చెల్లించని వారు మళ్ళీ కోరినా ఇవ్వకపోవడం మంచిది. సాయంత్రం పిల్లలతో గడిపే సమయం మీ మనస్సుకు హాయినిస్తుంది. అయితే మీ ప్రియమైన వారి కొన్ని కోరికల్ని నెరవేర్చలేకపోవడం వల్ల వారు కొంత నిరాశకి గురయ్యే అవకాశం ఉంది. అనూహ్యంగా ఒక చుట్టం ఇంటికి రావడం వల్ల మీ సమయం వారి అవసరాలను తీర్చుకోవడానికే వెళ్తుంది. మంచి విందు, మంచి నిద్ర మీ వైవాహిక జీవితాన్ని ఈరోజు చాలా తీయనిగా మార్చుతుంది. ప్రేమలో అనవసరమైన ఒడిదుడుకులు రావచ్చు కాబట్టి మీ ప్రియమైన వ్యక్తిని ఈరోజు కలవకపోవడమే మంచిది. ఇంట్లో తగినంత సూర్యకాంతి వచ్చేలా చూసుకోవడం ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.